పెట్టిన ఒక వీడియోకి చాలా మంది మంచిగా కామెంట్స్ చేశారు. కాకపోతే కామెంట్ సెక్షన్ ఆగిపోయింది ఏంట్రా అని చెప్పి ఆలోచిస్తున్నారు కదా. ఆటోమేటిక్గా యూట్యూబ్ పిల్లలు కనిపిస్తే కామెంట్ సెక్షన్ అనేది ఆపేస్తుందండి. ఇంకొక వీడియో వచ్చేసి క్రిస్టియన్స్ అమ్మాయి హిందూ అబ్బాయిని ఎలా మ్యారేజ్ చేసుకుంటుంది అన్న దానికి కూడా చాలా మంది రియాక్ట్ అయ్యారు. పాజిటివ్గా పెట్టారులేండి, ఒకరి మాటలు పట్టించుకోవద్దు గీతా గారు, మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి అని చెప్పనేసి. ఇప్పుడుండే సమాజంలో చాలా మంది ఎలా ఉన్నారంటే మన దగ్గర డబ్బు, పరపతి, ఇంకా పలుకుబడి ఉంటేనే మనతో ఫ్రెండ్షిప్ అనేది చేస్తున్నారండి. మన దగ్గర అవేవీ లేనప్పుడు వీళ్ళతో ఏం పనిలే అన్నట్టు పలికి పలకనట్టుగా వెళ్ళిపోతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అలాంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే అధ్యక్ష, ఈ రోజు నీ దగ్గర ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ టైం అనేది అందరికి ఒకేలాగా ఉండదు, బండి ఒకేలాగా సాగదు, మరి గుర్తుపెట్టుకోండి. అదేదో పెద్దోళ్ళు సామెత చెప్తారా, బళ్ళు ఓళ్ళు అవుతాయి, ఓళ్ళ బళ్ళు అవుతాయి అనేసి. అవి మనకి కళ్ళకు గుడ్డ కట్టినట్టే కనిపిస్తూ ఉంటాయి. దాన్ని బట్టి నడుచుకుంటే అందరికీ మంచిదని నా అభిప్రాయము. చాలా మంది అనుకుంటారు ప్రతి ఒక్కటి మా గురించి చెప్తుంది, ఎత్తు పొడుపు మాటలు మాట్లాడుతుంది అని చెప్పని. అందరికీ వర్తించదు, అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతే చాలండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే.